జై శ్రీరామ్. యోగ సాధకులకు, యోగాభిమానులకు, అందరికీ, సర్వజనులకు అందరం ఆత్మస్వరూపులం అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. పెదవుల మీద చిరునవ్వు చెరిగిపోకుండా చూసుకోవాలి. కష్టాలు, దుఃఖాలు, బాధలు ఇన్ని ఉన్నాయి, నేను ఎలా నవ్వేది అనుకుంటాము, అనేక మంది అనుకుంటారు. కష్టాలు లేని వాళ్ళు లేరు, సమస్యలు లేని వాళ్ళు లేరు. అలానే మనకుండే చిన్న జీవన ప్రయాణంలో నవ్వుతూ బతకడం మాత్రం ఆపకూడదు. చిరునవ్వే మనకు ముఖానికి అందం. ముఖానికే కాదు, మన యొక్క ప్రవర్తనకు కూడా అదే అందం. ఎప్పుడు చిరునవ్వుతో మనం ఉంటే మనల్ని 10 మంది చూడాలనుకుంటారు. వివేకానంద స్వామి ఒక మాట చెప్తారు. ఏం చెప్తారంటే, నీలో ఎన్ని ఉన్నా కర్మానుసారం వస్తుంది. సంతోషమైన, ఆనందమైన, ఐశ్వర్యమైన ఏదైనా. అయితే కష్టాలు బాధలు వచ్చినాయని నీవు దాన్ని కృంగిపోయి ముఖం ముడుచుకొని రోగిష్టిలా కనబడతా ఉండే పరిస్థితి ఉంటే నీవు సమాజానికి కనపడవద్దు. నీ రోగిష్టి ముఖం, నీ యొక్క విచారకరమైన ముఖం ఇతరులకు అంటించవద్దు. అది అంటువ్యాధి లాంటిది. కనుక ఎన్ని ఉండను చిరునవ్వుతో కనబడు, అప్పుడు మాత్రం సమాజంలోకి రా అంటాడు ఆయన. గొప్ప వాక్యమైన శ్రీ స్వామి వివేకానంద స్వామి వారు చెప్పినటువంటి ఈ వ్యాఖ్యానం అద్భుతంగా చెప్తారు రాజయోగంలో, పతంజలి యోగసూత్రాలు వివరించడంలో. కనుక ఎప్పుడు కూడా మనం నవ్వుతూ బతకాలి, నవ్వుతూ జీవించాలి. పోయేటప్పుడు కూడా నవ్వుతూనే పోవాలి. ప్రతిదానికి చిరునవ్వు లేకుండా బతకొద్దండి అని ఆయన మన సందేశం ఇస్తారు శ్రీ స్వామి వివేకానందుల వారు. ఆయన జ్ఞానం అంతా ఇంత కాదు. కనుక మనందరం కూడా అటువంటి ఆచరణలో మానవులమైన మానవ జీవితం ఉన్నతమైంది పదే పదే చెప్పుకుంటూనే ఉంటాం. అలా చెప్పుకుంటేనే మనం మనిషి అని గుర్తుంటుంది మనకు. లేకపోతే అనేక మంది అనేక విధాలుగా మారిపోతూ ఉంటారు. స్ఫటికం ఉంటుంది. స్ఫటికం ముందర స్ఫటికానికి రంగు ఏమిటి? స్ఫటికం అనేదానికి రంగు ఉంటుందా? ఉండదు. స్ఫటికం అనేదానికి రంగు ఉండదు. నీటికి కూడా రంగు ఉండదు. కనుక ఇప్పుడు స్ఫటికాన్ని ఒక బెంచి మీద, టేబుల్ మీద పెట్టి ఉంటే అటువైపు ఉంది, ఇటు మనకు కనబడుతుంది. దాని పక్క వెనకాల ఒక ఎర్ర కాగితం ఉంచితే అది ఎర్రగా మారిపోతుంది. నల్ల కాగితం ఉంచితే నల్లగా మారిపోతుంది. తెల్ల కాగితం ఉంటే, తెల్ల రంగు ఉండేది పెడితే అది తెల్లగానే కనబడుతుంది.
కనుక రంగులు మారడం అనేది మనలో మనం చేసుకునేటటువంటి ఒక ప్రయోగం, ఒక భావ సంకల్పం. భావాతీతమైన ధ్యానంలోకి వెళ్ళాలి, కానీ భావ సంకల్పంలో మునిగిపోతే మనకు దుఃఖము బాధ ఇట్లాగే ఉంటాయి, నవ్వే స్థితి ఉండదు. ఎంతమంది వచ్చి నవ్వించినా నవ్వే పరిస్థితి కూడా రాదు. ప్రతిదానికి మనం ఆనందించాలి, కష్టాన్ని కూడా ఆనందించు. సుఖాన్ని అనుభవించినావు, కష్టాలు వచ్చింది, ఆనందించు, సంతోషంగా ఉండు. ఏం సంతోషంగా ఉండడానికి ఎందుకు బాధ అని అంటాడు వివేకానంద స్వామి. జ్ఞానుడు చెప్పిన మాటలు మనం వినకపోతే మనం అజ్ఞానంలో ఉన్నట్టే. దీన్ని ఆప్తవాక్యము అన్నాం. మన ఆప్తవాక్యంలో ఎప్పుడు కూడా అనేక జ్ఞానబోధనలు ఉన్నాయి. ఇలా నవ్వగలిగిన రోజు మనిషి పరిపూర్ణుడు అనబడతాడు అని చెప్తాడు వివేకానంద స్వామి. ఇవన్నీ కూడా మనం ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, ఎవరి కోసం చెప్తున్నారు? మానవ జన్మ ఉద్ధరించబడడానికి, మానవ జన్మ మహోన్నతంగా జీవించడానికి. ఎందుకంటే సకల సృష్టిలో ఉన్న సకల జీవరాశులన్నింటిలోకి మానవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వాడు. మానవుడు అనేవాడికి బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, అన్నీ ఉంది. కనుక మనసు చేయలో మాయలో పడబాకండి, మనసు చేసే మాయలో పడకుండా జీవించాలి అని సత్యనిష్ఠుడు చెప్పి ఇప్పుడు మనం విభూతి పాదంలో ఉన్నాం. సమాధి పాదం అయిపోయింది, సాధన పాదం కొంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు విభూతి పాదం. విభూతి పాదంలో 3 సూత్రాలు కూడా చెప్పుకున్నాం. నాలుగో సూత్రం ఏం చెప్తుందంటే తత్ర మేకత్వ సంయమన. సంయమనము అనేది మనం మాట వినే ఉంటాం. సంయమనం అనగానే మనకు రెండు అర్థాలు స్ఫురిస్తుంది. అది రెండు కోణాల్లో కనబడుతుంది, రెండు రూపాల్లో కనబడుతుంది. సంయమనం అంటే కొన్ని పరిస్థితుల్లో మౌనం వహించటం అని, ఓర్పు వహించటము అని. కానీ ఇక్కడ యోగ పరిభాషలో సంయమనం అంటే ఇది ఆత్మ సంయమన యోగము అంటారు దీన్ని. ఆత్మ సంయమన యోగం అంటే మనం ఇదివరకు మనసు గురించి చెప్పుకున్నాం, ఆత్మ జోలికి ఇంకా పోలేదు, మనం పోవాలి. ఏం చెప్తుంది సంయమనం అంటే? మొదట మనం సంయమనం చేసుకోవాల్సింది ఏంటి? ఇంద్రియాల జ్ఞానాన్ని అణిచివేయాలి, అహం జ్ఞానాన్ని అణిచివేయాలి, బుద్ధిని వికసింపజేసుకోవాలి, మనసుని ప్రశాంతంగా మార్చుకోవాలి. ఇవన్నీ కలిసిపోయి సంయమనం అవుతుంది. అంటే చిత్త సంయమనం. చిత్తంలో 4 ఉన్నాయి, ఆ 4 కూడా సంయమనం అయిపోయాయి, అంటే ఒకటిగా మారిపోయింది, ఏకత్వం వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు ఆయన? అష్టాంగ యోగంలో మనం చెప్పుకుంటున్నాం కదా, ధారణ ధ్యాన సమాధి, ధారణ ధ్యాన సమాధి, ధారణ ధ్యాన సమాధి, ఈ మూడింటిని ఒకటిగా చేస్తే అంటే వీటిని కలిపేసేస్తే ఏమవుతుంది? ఏకత్వం అవుతుంది. దాన్నే మనం ఏకేశ్వరోపాసన అన్నాం. భగవంతుడు అనేక మంది రూపాల్లో ఉన్నాడు, అనేక పేర్లతో పిలుస్తున్నాం. కానీ ఈశ్వరుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, సృష్టి ఒక్కటే. సృష్టి అంతా తానే ఉన్నవాడే పరమాత్మ. ఏకత్వం అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఏకత్వం చేస్తే ఏమవుతుందంటే ఆ ఏకత్వాన్ని కొనసాగిస్తూ పోతూ ఉంటే మనకు ఈశ్వరుడి యొక్క తత్వం అర్థమవుతుంది, జ్ఞానం తెలుస్తుంది, భగవంతుడు అంటే ఏమిటో అర్థమవుతుంది. ఇలా దీర్ఘకాలం కొనసాగించబడ్డాన్ని సమాధి అనబడుతుంది. సమాధి స్థితిలోకి వెళ్ళడం. సమాధి అంటే ఏమి? అంటే కలిపివేయడం. మనం ఏకాగ్రత చేసాం, ధారణ చేసాం, ధరించాం. తర్వాత ధారణ తర్వాత ఏమి? ధ్యానం. ధ్యానం ఏముంది? ధారణలో ఏముందో ధ్యానంలో పెట్టుకుంటున్నాం. ధ్యానంలో ఏం పెట్టుకున్నామో దాన్ని కొనసాగించడమే సమాధి. ధారణ, శ్రీరామచంద్రుని తలుచుకున్నాం, శ్రీరాముడి పేరు అనుకోండి, రామ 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 అంటే సృష్టిలో ఉండే సమస్త జ్ఞానము అంతా కూడా పేరులో ఉంది, దైవంలో ఉంది. కనుక రామ అనగానే మనకు రాముని యొక్క గుణాలు గుర్తుగా ఉండాలి కావాలి. రాముని రూపం మాత్రం మన కళ్ళకు కనపడాలి. రద్దీ అంటే ఏమి? మనం వింటున్నా కానీ మన ఆలోచన వెళ్ళిపోతూ ఉంటుంది. శరీరం ఇక్కడ, మనసు ఎక్కడో, పరధ్యానం. అది మనసు నిలకడగా ఉండదు. కనుక దాన్ని నిలకడకి తీసుకురావాలనంటే మనకు ఏదైనా అత్యంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి దాన్ని చేయడము లేక వినడము మంచిది. ఇప్పుడు ఈ రద్దీ నియంత్రణ కార్యక్రమం మధ్యలో కొంచెంసేపు మనం కొనసాగిస్తాం. అంటే ఏమి? మనలో వచ్చే ఆలోచనలన్నీ గజిబిజిగా అయిపోకుండా, నేనేదో చెప్తున్నాను, గురువుగారు చెప్తున్నారు, వాళ్ళు ఇంక ముందు ఎవరో ఏదో చెప్పారు, వీళ్ళు అది చెప్పారు, ఇన్ని రకాలుగా ఉంటే నేను ఏది ఆచరించాలి? ఏదైనా ఒకదాన్ని ఆచరించు, సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటాం. అయితే చెడు ఆచరించొద్దు. అట్లని చెడు కార్యక్రమాలు, దొంగతనాలు, దోపిడీలు, మోసాలు, కుట్రలు, మాయలు, ఎత్తుకుపై ఎత్తులు, జిత్తులు, జిత్తులు మారి నక్కలాగా మారిపోకుండా అవి ఉండకూడదు.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ. జల జలయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జల జలయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ ఆ విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమ పాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ.
ఓం నమో నారాయణాయ. నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం. అందరికీ శుభాభివందనములు. శ్రీకృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురుం. ప్రతి ఒక్కరి మాట మనసులో నిలిచిపోవాలి. కృష్ణం వందే జగద్గురు.